CM cup రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ పోటీల్లో భాగంగా VCMD గారి ఆదేశాల అనుసారం అథ్లెటిక్ జూనియర్ ఈవెంట్స్ వారి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అండర్ 16, అండర్ 18, అండర్ 20గా విభజించడమైనదని Telangana athletic association ప్రధాన కార్యదర్శి సారంగపాణి గారు తెలియజేశారు. కావున ఈ కింది ఈవెంట్స్లో ఏజ్ గ్రూప్ వైజ్ పార్టిసిపేట్ చేయవలసి ఉంటుందని ఆయన అన్నారు. అండర్ 16 బాలబాలికల విభాగంలో 60 మీటర్లు, 600 మీటర్లు, long jump, shot put, javelin throw, 100 మీటర్ల హడిల్స్ మొదలైన ఈవెంట్స్ ఉంటాయని తెలియజేశారు. అండర్ 18 సంవత్సరాల బాలబాలికల విభాగంలో 100 మీటర్లు, 400 మీటర్లు, 1000 మీటర్లు, long jump, shot put, javelin throw, 100 మీటర్ల హడిల్స్ బాలికలకు, 110 మీటర్ల హడిల్స్ బాలులకు ఉంటాయని తెలియజేశారు. అండర్ 20 బాలికల విభాగంలో 100 మీటర్లు, 200 మీటర్లు, 400 మీటర్లు, 800 మీటర్లు, 1500 మీటర్లు, 3000 మీటర్లు, 100 మీటర్ల హడిల్స్ బాలికలకు, 110 మీటర్ల హడిల్స్ బాలులకు, long jump, shot put, discus throw, javelin throw, 4x400 మీటర్ల మిక్స్డ్ రిలే మొదలైన ఈవెంట్స్ ఉంటాయని తెలియజేశారు. ఈవెంట్ ఆప్షన్ ఫామ్లు వెరిఫికేషన్ కౌంటర్ వద్ద పొందగలరని తెలిపారు. గమనిక: అండర్ 16 అథ్లెట్స్ కానీ అండర్ 18 అథ్లెట్స్కి కానీ తన ఏజ్ గ్రూప్లో తాను చేసే ఈవెంట్లు లేనట్లయితే అప్పర్ ఏజ్ గ్రూప్లో అప్పర్ ఏజ్ స్పెసిఫికేషన్తో చేయుటకు వెసులుబాటు కల్పించడమైనది.